అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే చేశారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతన్నలందరికీ కూడా మరొకసారి డబ్బులు అయితే వేయబోతున్నారనమాట. ఇప్పటికే రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఈ రైతులకు మరొకసారి పన్నెండు వేల ఐదు వందల రూపాయల వరకు కూడా జమ చేయబోతున్నారు. ఇక ఏ తేదీ నుంచి జమ చేస్తున్నారు, ఎందుకు జమ చేస్తున్నారు, ఏ పథకాలకు సంబంధించి డబ్బులు జమ అవుతున్నాయనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు గత ప్రభుత్వం ఇచ్చినటువంటి rythu bharosa pm kisan కింద పదమూడు వేల ఐదు వందల రూపాయలు కాకుండా మరొకసారి రైతుల ఖాతాల్లోకి ఇప్పుడు అన్నదాత pm kisan పథకాల ద్వారా ఒక్కొక్క రైతుకు తొమ్మిది వేల రూపాయలు, అలాగే గతంలో ఏదైనా సరే మీకు pm kisan కింద ఈకేవైసీ చేసుకోని కారణంగా డబ్బులు అనేది జమ కాకుండా ఉంటే అటువంటి వారందరికీ కూడా మరొకసారి మీకు ఈ pm kisan కింద పెండింగ్ డబ్బులు ఏవైతే అంటే పద్నాలుగు విడత కానీ, పదిహేను విడత కానీ, పదహారు విడత కానీ మీకు ఎవరికైనా జమ కాకుండా ఉంటే మీకు అందరికీ కూడా జమ అవుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించండి. ఇక ఒకేసారి రైతుల ఖాతాల్లోకి తొమ్మిది వేలతో పాటు మరొక మూడు వేల రూపాయలు కూడా అదనంగా జమ అవుతుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇక దీనికి సంబంధించి మనకి ఇంకా డేట్ అయితే ఫిక్స్ కాలేదు, అంటే ఏ తేదీన డబ్బులు పడతాయనేది మాత్రం ఇంకా వెల్లడించలేదు. రైతులకైతే ఈ విధంగా డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ఈ రైతులకి డబ్బులు జమ కావాలంటే తప్పకుండా ప్రతి రైతు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకోవాలి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి తప్పకుండా మీరు ఈ యొక్క లింక్ అనేది చేసుకొని రెడీగా ఉండండి. మనకు డేట్ అనేది త్వరలోనే విడుదలవుతుంది. అప్పటి నుంచి కూడా మీ యొక్క బ్యాంక్ ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ అవుతాయి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన కూడా నొక్కండి.